ఈ మధ్యకాలంలో మార్వాడి గో బ్యాక్ అనే నినాదాన్ని తెలంగాణలో బాగా వింటున్నాను. మార్వాడి గో బ్యాక్ అని నినాదం చేసే వాళ్ళను ఒక్క ప్రశ్న అడుగుతున్నాను. బంగ్లాదేశ్ నుంచి ఈ దేశంలోకి చొరబడి, ఈ రాష్ట్రంలోకి చొరబడి దేశ సంపదను కొల్లగొడుతున్న వాళ్ళని గో బ్యాక్ అని నినాదం ఎందుకు చేయలేదు? అక్రమ వలసదారులు ఇక్కడ వ్యాపారాన్ని విస్తరించుకుంటుంటే గో బ్యాక్ అని ఎందుకు నినాదం చేయలేదు? నిన్నగాక మొన్న వికారాబాద్ సెలూన్ షాప్ కోసం జరిగిన తతంగంలో ముస్లిమ్స్ని గో బ్యాక్ అని ఎందుకు నినాదం చేయలేదు? అంబులెన్స్ నడుపుకుంటున్నాడు, తక్కువ డబ్బులతో పేదవాళ్లకు సహాయం చేస్తున్నాడని అతని హత్యకు కుట్ర పన్నారు కొందరు ముస్లిం వ్యక్తులు. మరి గో బ్యాక్ అని ఎందుకు నినాదం చేయలేదు? ఇదే హైదరాబాద్లో పక్కన ఉన్న షాప్ కంటే కూడా తక్కువ రేటుకి పేదలకు కర్రలు అమ్ముతున్నారని ఒక హిందూ వ్యాపారిని దారుణంగా హత్య చేశారు. మరి ముస్లిం వ్యాపారుల్ని గో బ్యాక్ అని ఎందుకు నినాదం చేయలేదు? ఈరోజు మార్వాడీలు ఈ దేశానికి సంబంధించిన వాళ్ళు కాదా? మార్వాడీలు హిందువులలో భాగం కాదా? కానీ మార్వాడీల మీదే ఈ కుట్ర ఎందుకు జరుగుతోంది? ఎందుకు అనంటే హిందువులను విచ్ఛిన్నం చేయడానికి. ఎవరు అవునన్నా కాదన్నా వ్యాపార రంగం కాస్తైనా తెలంగాణలో పదిలంగా ఉంది అంటే మార్వాడీల చేతుల్లోనే. మార్వాడీ చేతుల్లో ఉన్న వ్యాపారం మినహా మిగిలిన అన్ని వ్యాపారాలలో కూడా కబలించడం మొదలుపెట్టారు. కాబట్టి మార్వాడీలను హిందువుల నుంచి విభజించి పాలించటం ద్వారా వ్యాపారాన్ని తమ గుప్పెట్లోకి తీసుకురావడానికి ఒక పెద్ద వ్యూహాన్ని రచించారు. అందులో భాగంగానే మార్వాడి గో బ్యాక్ అనే నినాదాన్ని దేశ విచ్ఛిన్నకర శక్తులు, కుహానా కమ్యూనిస్టు కుట్రలు, అలాగే భారతదేశ పౌరుడైన మార్వాడీలకు వ్యతిరేకంగా పోరాటం చేయడానికి కారణమవుతున్నారు. మార్వాడీలు భారతీయులు, వారికి దేశంలో ఎక్కడైనా బ్రతికే హక్కుంది, వ్యాపారం చేసుకునే హక్కుంది. దేశ పౌరులపై జరుగుతున్న ఈ కుట్రలను తిప్పికొట్టాలి. తెలంగాణ వాళ్ళు ముంబైలో, ఢిల్లీలో, వేరే వేరే స్టేట్లలో వ్యాపారం చేసుకోవట్లేదా? చేసుకుంటున్నారు. కానీ ఇక్కడ ప్రాణాలు తీసిన వాళ్ళ వ్యాపారాల విషయంలో గో బ్యాక్ అని నినాదాలు ఇవ్వని కుహానాలు ఈరోజు మార్వాడీల విషయంలో స్పందిస్తున్నారు అంటే హిందువులను విభజించడం, హిందువులను విభజించి పాలించి వ్యాపారాన్ని తమ కబంధ హస్తాల్లోకి తీసుకోవడం కోసం మాత్రమే. తస్మత్ జాగ్రత్త, దేశ పౌరులపై జరుగుతున్న కుట్రను గ్రహించండి. భారతీయులంతా, హిందువులంతా ఏకంగా ఉండండి. ఎవరో రెచ్చగొడితే రెచ్చిపోయి మార్వాడి గో బ్యాక్ అనే నినాదాన్ని చేయకండి. ఒక్కసారి ఆలోచించండి. Please be alert. జై హింద్, జై భారత్.